దేశంలో హెచ్ఎంపీవీ కేసుల సంఖ్య క్రమంగా అయితే పెరుగుతుంది. మనం చూసుకోవచ్చు, సోమవారం ఉదయానికి కర్ణాటకలో ఒక కేసు వచ్చిందని వార్తలు వచ్చాయి. ఆ తర్వాత మరో కేసు కూడా కర్ణాటకలో వచ్చిందని వార్తలు వచ్చాయి. తాజాగా అహ్మదాబాద్, గుజరాత్లోని అహ్మదాబాద్లో కూడా మరో కేసు నమోదైంది. దీంతో మొత్తం దేశంలో 3 హెచ్ఎంపీవీ కేసులు నమోదైనట్లయితే ప్రభుత్వం ధృవీకరించింది. మనం చూసుకున్నట్లయితే బెంగళూరులోని బాప్టిస్ట్ హాస్పిటల్లో మొదటగా 3 నెలల చిన్న పాపకైతే ఈ వైరస్ సోకినట్లయితే వైద్యులు నిర్ధారించారు. ఆ తర్వాత అదే హాస్పిటల్లో 8 నెలల బాబు కూడా హెచ్ఎంపీవీ వైరస్ సోకినట్లయితే వైద్యులు నిర్ధారించారు. ఆ తర్వాత ఇప్పుడు అహ్మదాబాద్లో 2 ఏళ్ల చిన్నారికి ఈ హెచ్ఎంపీవీ వైరస్ సోకినట్లు కూడా తెలుస్తుంది. ఇందుకు సంబంధించి అతనికి బాబుకు ట్రీట్మెంట్ కూడా చేస్తున్నారు. దేశంలో క్రమంగా కేసులు పెరగడంతో అయితే ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే మనం చూసుకోవచ్చు, గతంలో ఆ కరోనా పాండమిక్ సమయంలో అయితే ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారు, చాలామంది అయితే చనిపోయారు. ఈ నేపథ్యంలో తాజాగా హెచ్ఎంపీవీ వైరస్ పట్ల కూడా ప్రజలు ఆందోళన చెందుతున్నారు. అయితే వైద్యులు ఏం చెప్తున్నారంటే ఈ హెచ్ఎంపీవీ వైరస్పై ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, కరోనా అంత ప్రభావం చూపకపోవచ్చు అని చెప్పేసి అయితే వైద్యులు అభిప్రాయపడుతున్నారు. కానీ జాగ్రత్తలు మాత్రం తప్పకుండా తీసుకోవాలని, ముఖ్యంగా చిన్నపిల్లలు అలాగే వృద్ధులు 60 సంవత్సరాలు దాటిన వారు కూడా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి చెప్తున్నారు. వైరస్ గొంతులో ఉంటే ఏం కాదు, కానీ ఒకవేళ లంగ్స్లోకి చేరినట్లయితే ఇబ్బంది అవుతుందని చెప్పేసి వైద్యులు చెప్తున్నారు. ప్రస్తుతానికైతే ఎలాంటి పాండమిక్ సిచ్యువేషన్ అయితే తమకు కనిపించడం లేదని అయితే వైద్యులు చెప్తున్నారు. అయినప్పటికీ కూడా మాస్క్ ధరించడం, శానిటైజర్తో చేతులు కడుక్కోవడం, సబ్బుతో కడుక్కోవడం, భౌతిక దూరం పాటించడం వంటి అన్నీ చేయాలని చెప్పేసి అయితే వైద్యులు చెప్తున్నారు.